మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఊరువాడ గణేష్ చతుర్థి వచ్చిందంటే మా దేవుడు అందంగా ఉన్నాడు, మేము పెట్టిన దేవుడు ఇంకా బాగున్నాడు, ఒకసారి వచ్చి చూద్దురు అంటే చాలామంది పిలుస్తుంటారు. ధవళేశ్వరం రథం వీధిలో ఉన్న ఆ గణేశుడి విగ్రహానికి కూడా అలాంటి ఒక క్రేజీ అని ఉందని చెప్పచ్చు. ఎందుకంటే ఈ ఏడాది ఏ రూపంలో గణేశుడు ఇక్కడ దర్శనమిస్తారని కొంతమంది వెయిట్ చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న ఏదైతే అనుకున్నారో అదేవిధంగా ఒక్కొక్క రూపంలో గణేశుడిని ఇక్కడ ప్రతి ఏడాది గత 12 సంవత్సరాలుగా నిర్విరామంగా ఇక్కడ ఉన్న యూత్ సర్కిల్ అంటే ఎడ్ల మహేష్ యూత్ సర్కిల్ ఆధ్వర్యంలో అంటే ఒక పుష్కర కాలం నుంచి చక్కగా గణేష్ మండపంలో పెడుతున్నారు. కానీ ఈ మండపానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎక్కడైనా అటు బాలాపూర్ కావచ్చు, లేకపోతే ఖైరతాబాద్ గణేశుడి లడ్డూకి పాటకే ఎంతోమంది పోటీ పడుతూ ఉంటారు. ఎన్నో లక్షల్లో రికార్డు స్థాయిలో పాటలు జరుగుతుంటే పరిస్థితి. కానీ అదే ఒక సామాన్యుడు అయ్యో నేను ఆ పాటలో పాల్గొనలేకపోయానని చిన్న మనసులో అయితే బాధపడుతుంటాడు, ఆ దేవుడు నాకు ఎందుకు అవకాశం ఇవ్వలేదనుకుంటారు. కానీ వాటన్నిటికీ పక్కన పెడుతూ ఇక్కడున్న గణేష్ మండపంలో లడ్డూని చూసినట్టయితే ఇక్కడ ఒక లడ్డు అందరూ ఒక టికెట్ అంటే తక్కువ అమౌంట్ తోటి ఒక 50 రూపాయలతో ఒక టికెట్ తీసుకుంటే లడ్డు వేలంపాటు ఉండదు, ఒక డ్రా తీస్తారు. ఎవరికైతే అది వచ్చిందో పూర్తి లడ్డు అంటే ఈ ఏడాది 70 కేజీల లడ్డూని గత ఎన్నో సంవత్సరాలుగా ఆయన లడ్డూని ఇక్కడ సమర్పిస్తున్నారు. గెలుచుకున్న కూపెన్ వచ్చిన వాళ్ళకి మొత్తం ఈ లడ్డూని వాళ్ళకి ఇచ్చేస్తారు. ఆ తర్వాత ఆ లడ్డూని చక్కగా వాళ్ళు పంచుకుంటారో లేకపోతే కుటుంబ సభ్యులకు ఇచ్చుకుంటారో వాళ్ళు ఏం చేసుకుంటారు అనేది వాళ్ళ వరకే. అంటే ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంటుంది, దేవుడే నాకు ఈ ఏడాది ఆ లడ్డు ఇచ్చారని. ఏమంటే ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు? ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు? ఈ మండపంలో మీ లడ్డు ఏమిస్తున్నారు?
12 సంవత్సరాల నుంచి ఉంటాం స్వామి అండి.
మీ పేరు స్వామి, ఎక్కడ మీరు ఉంటారు?
మా ధవళేశ్వరం అండి, హై స్కూల్ సెంటర్ అండి, చైతన్య టిఫిన్స్ అండి. లోవరాజ్ అండి నా పేరు. 12 సంవత్సరాల నుంచి ఇదే లడ్డు ఇక్కడ ఇస్తున్నానండి. ఇచ్చిన కానీ మనకు బాగుందండి. దానివల్ల ఇంకా పెంచుకుంటూ వెళ్తాం తప్ప తగ్గిస్తాం ఏం లేదు స్వామి.
అంటే లడ్డు తయారీలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారని వింటూ ఉంటున్నాం. అంటే ఈ లడ్డు తయారు చేసేటప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు పాటించారు?
జాగ్రత్తలు అంటే మొత్తం అంతా శుభ్రంగా కడిగేసి స్వామి, పసుపు నీళ్ళు చిమ్మేసి మాల వేసుకుని మాల ధరించి లడ్డు కొట్టాను స్వామి.
ఏ మాల ధరించారు స్వామి?
శివమాల స్వామి.
శివమాల. ప్రతి ఏడు అంతేనా?
అంతే స్వామి.
అంటే ఏంటి ఇలా చేస్తే మీకు కలిగే ఆనందం ఏంటి? లేకపోతే 12 సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే అంటే మీకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది, ఏమంటారు?
అంటే హ్యాపీ అంటే మనకి కలిసి వస్తుంది స్వామి, ఇబ్బందులు ఏమి ఉండవు, ఏం మామూలుగా చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. లడ్డు పెట్టిన కానీ చాలా బాగుంటుంది స్వామి.
మరి మీరు లడ్డు ఇస్తారు, ఆ టికెట్ మీరు ఎప్పుడైనా కొన్నారా?
కొన్నాను స్వామి,
ఈ ఏడాది ఎన్ని టికెట్లు కొన్నారు?
4 టికెట్లు.
వాళ్ళ ఫ్యామిలీ.
మా ఫ్యామిలీ పేర్ల మీద కొన్నాం స్వామి.
ఏమనిపిస్తుంది స్వామి, లాటరీలో టికెట్ ఎవరికో ఎక్కడో భక్తుడికి అది వచ్చిందంటే మీ సమక్షంలో లడ్డు అందజేస్తారా?
మా మొత్తం మా ఫ్రెండ్ సర్కిల్ అందరూ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తాం స్వామి.
వాళ్ళు ఏం ఆనందాన్ని వ్యక్తం చేస్తారు?
వచ్చి మామూలుగా వాళ్ళకి మొత్తం గ్రూప్ అందరూ ఉండి వాళ్ళకి అందజేస్తాం స్వామి. అది స్వామి.
ఇది చూస్తున్నాం మొత్తం అంటే లడ్డు తయారీలో మాత్రం చాలా నిష్టగా ఉంటాము.
ఇంటి వరకు ఊరేగింపు వెళ్తాం.
శివమాలలు వేసుకొని నేనే నా స్వహస్తాలతో మా భక్తి బృందంతో మేము ఒక మంచి లడ్డూని తీసుకొచ్చి ఎప్పుడు ఈ స్వామికి మేము ఇక్కడ ఇస్తూ ఉంటాము. ఈ ఇక్కడ అంటే ఆ డబ్బుతోటి కొన్న వాళ్ళకి లాటరీలో తగిలితే ఆ లడ్డు తీసుకున్నప్పుడు వాళ్ళ కళ్ళలో ఆనందం మాటల్లో చెప్పలేదంటూ కూడా లడ్డు దాత లోవరాజు చెప్తున్న పరిస్థితి.
నా పేరు ఎట్ల మహేష్ అండి. రథం వీధి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ నవరాత్రులు జరుగుతాయండి. మా లడ్డు ప్రత్యేకత ఏంటంటే మాలో ఒక స్నేహితుడు ఎర్నీటి లోవరాజు అని చెప్పి అతనే స్వయంగా తయారు చేసి మాకు లడ్డు దాతగా ఇస్తూ ఉంటాడు మాకు ఆయన.
ప్రతి సంవత్సరం
మేము దాన్ని డ్రాగా లడ్డు వేలంపాటు అయితే కనుక భక్తులు అందరూ పాల్గొన్నారు కాబట్టి 50 రూపాయలు టికెట్ పెట్టి భక్తులు అందరూ కూడా ఈ డ్రాలో పాల్గొనేలాగా పెట్టి చేస్తూ ఉంటామండి. లాస్ట్ టైం కూడా వేమగిరిలో ఓ భక్తుడికి తగిలిందండి లడ్డు. డ్రాలో తగిలితే ఆ భక్తుడికి మళ్ళీ వినాయక చవితి కల్లా మ్యారేజ్ అన్నీ కూడా సెట్ అయ్యి మ్యారేజ్ కూడా మొన్న రీసెంట్గా ఒక 15 days 1 month అవుద్ది మ్యారేజ్ అయ్యి కూడా.
అంటే రిసీట్ అన్ని వేసి డ్రా కింద ఒక్కటే తీస్తారా, ఎన్ని తీస్తారా?
అంటే డ్రా కింద ఓ పక్కనేమో ఖాళీ రిసిప్ట్స్ శ్రీ అని రాసి ఉంటుందండి, ఓ పక్కనేమో భక్తులు రాయించుకున్న రిసిప్ట్ టోకెన్లు ఉంటాయండి. ఓ భక్తుని ఇది తీస్తారు, అది తీస్తారు. ఇక్కడ శ్రీ ఎవరికైతే వచ్చిందో ఈ టోకెన్లో ఎవరిదైతే ఉందో వాళ్ళకే డ్రా తగిలినట్టు మాట.
టోకెన్ నెంబర్కి వాళ్ళకే ఈ లడ్డు దక్కినట్టుగా అనౌన్స్ చేస్తాం.
గత ఏడాది ఎలా జరిగిందండి ఇదే వేలం, అదే ఇలా టోకెన్ విధానం ఎలా జరిగింది,
టోకెన్ మీద చాలా ఎక్సలెంట్గా జరిగిందండి. అంటే
ఎంతమంది దాదాపుగా పాల్గొని ఉంటారు?
దాదాపుగా 200 మంది కూడా పాల్గొని అక్కడ కూర్చుంటారండి. ఆ టైంలో మనం కామెడీ బుర్రకథ అని చెప్పి కొద్ది కాలక్షేపం టైం పాస్గా మధ్య మధ్యలో అది పెట్టి మధ్య మధ్యలో ఈ డ్రా అనేది మనం ఎప్పుడూ చేస్తూ ఉంటామండి. అలా
ఇది ఎన్నో ఏడాది అంటే మీరు కంటిన్యూగా చేస్తున్నారు?
ఇది 12వ వార్షికోత్సవం అండి. ఇది అంటే ఇది నా ఆధ్వర్యంలో జరుగుతుంది 12వ వార్షికోత్సవం అండి. ఇది
రథం వీధి వినాయకుడికి ప్రత్యేకత ఉంది అంటారు. ఇక్కడికి వచ్చి కోరుకుంటే భక్తులు కోరికలను నెరవేరుతాయని అంటారు. మీకు వస్తున్నాయి ఏంటంటే మీతో అలా ఆనందాన్ని ఎలా పంచుకుంటుంటారు?
ఇక్కడ భక్తులందరూ కూడా మంచి మాకు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ముందుండి అలా అందరూ కూడా మాకు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉండి ఈ గ్రామంలో భక్తులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా మాకు సపోర్ట్గా ఉండి అన్నీ కూడా బాగా ఇచ్చేస్తారండి. ఈ ఏరియా అంతా కూడా మనల్ని బాగా సపోర్ట్గా ఉండి చేస్తారండి అంతా కూడా. ఈ సంవత్సరం ఏంటంటే కొద్దిగా పర్యావరణాన్ని కాపాడుకోవాలని మట్టి బొమ్మను పెట్టాలనే కాన్సెప్ట్ మీద మనం కాణిపాక వినాయకుడిని పెట్టి అలాగే సేమ్ అలాగా నువ్వులాగా పెట్టి అలా కాన్సెప్ట్ మీద గరికమాల కూడా వినాయకుడికి గరికమాల అంటే బాగా ఇది కాబట్టి గరికమాల వేసి అంతా కూడా కాన్సెప్ట్లు చేయాలని మొత్తం సర్కిల్ మా ఫ్రెండ్స్ అందరూ కూడా అనుకుని దీన్ని ఇలాగా చేయడం జరిగిందండి.
మా మిత్రుడు ఎడ్ల మహేష్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మా గణపతి నవరాత్రులు నిర్వహిస్తామండి. అలాగే ఈ సంవత్సరం ఏంటంటే భక్తి శ్రద్ధలతో, ఇంకా భక్తి శ్రద్ధలతో చేద్దామని చెప్పి మాల వేసుకుని ఇలాగా మేమందరం కూడా నవరాత్రులు కూడా మాల వేసుకుని మాలాధారణతో ఇంకా భక్తి శ్రద్ధలతో చేయడం కోసం మన ఇప్పుడు అంతా కూడా హిందూ ధర్మం కోసం అందరూ కూడా బాగా ఇదవుతున్నారు. సో ఈ టైంలో కూడా ఇలా చేయడం మంచిదని చెప్పి మా మహేష్ ఆలోచించి ఇలా చెప్పడంతో మేమందరం కూడా మాల వేసుకుని మొత్తం 14 మంది ఉన్నామండి. 14 మంది కూడా మాలధారణ ధరించి దీక్షను కొనసాగిస్తున్నాము.
అంటే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అన్నారు, దాని గురించి అంటారా?
అలాగైనా ఉన్న పోనీ అలాగైనా అనుకోవచ్చండి. పోనీ మేము జనసేన పార్టీ అనేం కాదండి, అలా అయినా ఓకే. అండ్ then ఇంకోటి ఏంటంటే మా వీధిలో ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచి కూడా మేమందరం ఇక్కడే పుట్టి పెరిగాం. పక్కనే శివాలయం, పక్కనే జనార్దనుడు, సాయిబాబా, మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. అందరికీ కూడా భక్తి భావాలు, భక్తి కోణాలతో కూడా ప్రతి సంవత్సరం కూడా వినాయక మాలనే కాదండి, మనం గణపతి మాల, స్వామి మాల వేసుకుంటామండి. ఆ సీజన్ వచ్చేసరికి భవానీ మాల వేసుకుంటాము. సో అండ్ then అలాగా అందరికీ కూడా భక్తి భావాలు, అందరికీ కూడా మంచిదని తెల్లారులు వేస్తే కూడా అందరూ గుడికి వెళ్ళి వచ్చేవాళ్ళేనండి.
శివమాల
ఎవరు కూడా పొద్దున్న సాయంత్రం కూడా గుడికి వెళ్ళి అందరం కూడా దర్శనం చేసుకునే వాళ్ళు.
అంటే అంటే గణపతి మాల వేసుకోమని మీకు ఎవరు సూచించారు? ఎన్ని రోజులు మాల మీరు అనుకున్నారు? ఈ ఏడాది ఎలా జరుగుతుంది?
అంటే ప్రతి చోట కూడా అలాగే చేస్తున్నారండి. సో మా మహేష్ కూడా ఏంటంటే ఒక చోట చూసి అలా చేసి ఈ సంవత్సరం మనం కూడా అలాగే చేద్దాం, మనం కూడా అలాగే మనల్ని చూసి స్ఫూర్తి అవ్వాలి ఎవరైనా సరే. మన ఊరి నుంచి పోనీ మనం ఫస్ట్ స్టార్ట్ చేయాలి. మా ఊరి నుంచి మేమే ఫస్ట్ చేసాం. ప్రతి చోట ప్రతి సంవత్సరం కూడా అంటే పోటీ అనేది ఎక్కడ ఉంటుంది కదండి. పలానా వీధి వినాయకుడు అంటే ఒక గొప్ప, మా వీధి వినాయకుడు అంటే కూడా అలా గొప్ప అనమాట అండి. ప్రతి సంవత్సరం కూడా అన్నీ కూడా 9 రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాను. ఓ రోజు కూచిపూడి అని, ఓ రోజు భరతనాట్యం అని, I mean మన భజనని, అదే ఏంటంటే కోలాటం ఒక రోజు అలాగనమాట అండి.
కోలాటం,
పిల్లలతో అన్నీ ఏర్పాటు చేస్తాం.
సరస్వతి పూజ.
సరస్వతి పూజ ఉంటుందండి, విశిష్టత అనమాట అండి. 3 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాం అనమాట. పెన్నులో బుక్లు అన్నీ చేసి ఇక్కడ పూజ అది నిర్వహించి పిల్లల చేత పూజ అది చేయించి పెన్నులో బుక్కులు కూడా వాళ్ళ లాస్ట్లో పంచి పెడతాం అనమాట అండి. అలాగే గణపతి హోమం, ఆ రోజే గణపతి హోమం, ఆ రోజే అన్నదానం కూడా కార్యక్రమం ఒక 3000 మందికి మనం నిర్వహిస్తామండి ఆ రోజే.
గం గణపతయే నమః. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలో ఈ ధవళేశ్వర గ్రామంలో వించేసినటువంటి ఈ గణపతి గుడి, ఈ రథం వీధిది ధవళేశ్వర గ్రామానికి ప్రశస్తం ఏమిటంటే జనార్దన స్వామి కృతయుగంలో వెలిసారు ఆయన. ఆనాటి నుంచి ఆ యుగం నుంచి కూడా అగస్త్యేశ్వరుడు కూడా స్వయంభూగా శివకేశవులు ఇద్దరు స్వయంగా వెలిసినటువంటి మహాక్షేత్రం ఇది. ఈ క్షేత్రంలో ఇది రథం వీధి నుంచి ప్రాశస్త్యం. ఈ రథోత్సవం వైభవంగా జరిగేటువంటి ఈ రథం వీధిలో 1999వ సంవత్సరం నుంచి నిర్విరామంగా కూడా గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా జరిపిస్తూ ఉండే పెద్దలు జరిపిస్తూ ఉండేవారు.
వారిని అనుసరిస్తూ ఈ రథం వీధిలో గత 12 సంవత్సరాలుగా ఈ వీళ్ళందరూ కూడా రథం వీధి యూత్ సర్కిల్ అనేది ఫ్రెండ్ సర్కిల్ అని చెప్పి ఏర్పాటు చేసుకుని వీరు కూడా ప్రతి సంవత్సరం కూడా గత 12 సంవత్సరాలుగా వైభవపేతంగా ఈ గణపతి నవరాత్రిని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క గణపతి స్వరూపాలు, అనంతమైనటువంటి రూపాలు, ఎన్నో రూపాలు ఉన్నాయి. అలా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రూపంలో ఈ సంవత్సరం మట్టికి కాణిపాకంలో ఉండేటువంటి గణపతి స్వరూపంగా అదే మాదిరిగా నువ్వు కూడా ఏర్పాటు చేసి భక్తులందరినీ అనుగ్రహించడం కోసం చెప్పి వీళ్ళందరూ కూడా చాలా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా విశేషంగా ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు ఈ గ్రామంలోనే ఇక్కడే అత్యంత వైభవంగా జరిపించబడతాయంటే ఏమాత్రం డౌట్ లేదు. చాలా వైభవంగా జరిపించే ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి.
అంటే ప్రతి మండపంలో లడ్డూకు ఒక ప్రత్యేకత ఉంటుంది, ఇక్కడేంటి?
ఇక్కడ కూడా ఈ స్వామివారికి లడ్డు అంటే ఈ కమిటీ వారు ఏర్పాటు చేసిన విధానంగా ఏమిటంటే 50 రూపాయలు టికెట్ పెట్టారు. ఆ టికెట్ తీసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వారందరి పేరు మీద కూడా ఒక లాటరీ కింద ఇస్తారు. అంతేగాని వేలంపాట పెట్టడం కాదు. వారందరికీ కూడా ఈ టికెట్లన్నీ కలిపి ఒక లాటరీగా వేసి ఒక రోజున అదే ఆఖరి రోజున భక్తుల ద్వారా కానీ ఈ లాటరీని కూడా నిర్వర్తిస్తారు. అది ఎవరికి ఏ భక్తులకు దొరుకుతుందో అనేటువంటి దాంతో ఉత్సుకలతో భక్తులందరూ కూడా విశేషంగా ఈ టికెట్లు అవి కూడా తీసుకుని స్వామివారి అనుగ్రహం కోసం అందరూ తహతహలాడుతూ ఉంటారు. అంతేగాని అయ్యో నాకు డబ్బు లేదు, నేను వేలంపాటలో పాల్గొలేకపోయాను అనేటువంటి భక్తులకి ఎవరికీ ఆ బాధ లేకుండా 50 రూపాయలతో వాళ్ళ పాటలో పాల్గొనేందుకు అనర్హతగా కలిగించే విధంగా ఈ టికెట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా హర్షించదగినటువంటి విషయం. ఎందుకంటే లక్షలు వేల రూపాయలు వెళ్ళిపోతుంటే కొన్ని కొన్ని చోట్ల అక్కడ చూడడమే కానీ పాడుకోలేని పరిస్థితులు ఉంటూ ఉంటాయి. ఇక్కడ అలా అక్కర్లా, ఒక 50 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుంటే చాలు, వాళ్ళకి అర్హత కలుగుతుంది. ఆ విధంగా ఇక్కడ లడ్డు పాట కూడా జరుగుతూ ఉంటుంది. ఆ డబ్బులతోటి స్వామివారికి వైభవ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించబడుతూ ఉంటాయి.
ఇక్కడికి వచ్చిన భక్తులు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలాంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు?
ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా గణపతి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కొంతమంది పీటల మీద కూర్చుంటూ ఉంటారు. ఈ సంవత్సరం కొత్తగా విశేషంగా వివాహం జరిగినటువంటి దంపతులు ఎవరైతే కూర్చుంటూ ఉంటారో వారికి మళ్ళీ సంవత్సరం సంతానం కలగడం స్వామి అనుగ్రహం చోటు చాలా ఫేమస్గా కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇది ఎవరో ఒకరి ద్వారా జరుగుతూ ఉండేటువంటిది. గత సంవత్సరాలుగా చాలా వైభవంగా జరుగుతూ ఉండేటువంటి. జయ జనార్దన్.
సర్కిల్ ఆధ్వర్యంలో వినాయకుడిని నిలబెట్టుకున్నాం. మట్టి వినాయకుడు అండి, కాణిపాకం
కాణిపాకం
కానీ
వినాయకుడు. ఈ సంవత్సరం ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి మట్టి వినాయకుడు మా మహేష్ ఫ్రెండ్ సర్కిల్ మహేష్ అందరూ అనుకుని మట్టి వినాయకుడిని నిలబెట్టాం స్వామి.
మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అన్నారు.
మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. అలాగనే భక్తి శ్రద్ధలతో అందరూ మాలేసుకున్నాం.
నిమజ్జనం ఎలా ప్లాన్ చేశారు? నిమజ్జనం అంటే పక్కనే గోదావరి ఉంది,
నిమజ్జనం పక్కనే గోదావరి అండి. శనివారం నిమజ్జన కార్యక్రమం. ఇక్కడి నుంచి ఊరేగింపుగా వెళ్తాం. ఊరేగింపుగా వెళ్ళి అలా బ్యారేజ్ సెంటర్కి వెళ్ళి అలా మార్కెట్ సెంటర్ నుంచి మళ్ళీ ఇదే ఆందివేలో వచ్చి నిమజ్జనం చేసుకుంటాం.
రథం వీధిలో రాంపతల
రాంభద్రరేవులో నిమజ్జనం చేసుకున్నాం. ప్రతి వినాయకుడు కూడా మన రాంభద్రరేవులోనే నిమజ్జనం చేసుకునేది కార్యక్రమం.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి నిమజ్జనం?
ఏర్పాట్లు అన్నీ చాలా బాగా చేస్తారండి. మా సిఏ గారు, గణేష్ గారు అందరూ కూడా చాలా కోఆపరేట్ చేస్తారండి.
పోలీసు వారు కూడా బాగా సహకరిస్తున్నారండి.
చాలా బాగా చేస్తారండి. ఏ ఇబ్బంది లేకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా పడవ ఏర్పాటు చేస్తారు. ఆ పడవ మీద తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు. ఒడ్డున వేసేసి దేవుణ్ణి వదిలేసి అలా కాదు, నిమజ్జనం లోపలికి తీసుకెళ్ళి లోపల కలుపుతాం స్వామి. వినాయకుడు మాత్రం ఒడ్డున ఉండరు, నదిలోనే కలుపుతాం.
ఎన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ గణేష్ మండపంలో లడ్డు మీరు పాటలో, I mean lucky డ్రాలో మీకు వచ్చింది?
3 సంవత్సరాల క్రితం అనుకుంటా అండి. అప్పుడు మా పాప లాస్ట్ ఇయర్ 4th year చదువుతుంది, అనుకోకుండా వచ్చిందండి. అప్పుడు మా దగ్గర డబ్బులు కూడా లేవు. మామూలుగా పక్కోళ్ళని అడిగి తగిలితే తగులుతుంది అని లేకపోతే లేదని కట్టాము. లక్కీగా తగిలింది, చాలా ఆనందంగా ఫీల్ అయ్యామండి. అసలు 50 కేజీలు అన్నారండి.
ఎన్ని కేజీల లడ్డు ఉంటుంది? ఏం చేశారు ఆ లడ్డు ప్రసాదాన్ని?
చుట్టాలకి మొత్తం ఇరుగు పొరుగు అందరికీ పంచిపెట్టాం.
ఎలా అనిపించిందమ్మా లడ్డు మీకు?
చాలా సంతోషంగా అనిపించిందండి. మా పాపకి జాబ్ కూడా వచ్చింది. మనకు.
ప్రతి ఏడు మీరు వస్తూ ఉంటారు. క్యాంపస్ గణేష్తో విక్రమ్, సుమన్ టీవీ, ధవళేశ్వరం నుంచి.